ఒక చిన్న వాక్యాన్ని చదువుకుందాం దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి. మత్తయి రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువుకుందాం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టెదవనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy merry Christmas, merry happy Christmas, happy merry merry happy happy merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా. మీ పక్క వాళ్ళకి సంతోషంగా హ్యాపీ క్రిస్మస్ చెప్పారా? ఒకసారి పక్క వాళ్ళకి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి. అందరూ ఒకరినొకరు హ్యాపీ క్రిస్మస్ కూడా చెప్పుకోకపోతే ఎలాగా? మీకు శుభము కలుగునుగాక, క్రిస్మస్ దీవెనలు కలుగునుగాక, క్రిస్మస్ ఆశీర్వాదాలు కలుగునుగాక. పరలోకము నుండి ఈ లోకానికి రక్షకుడిగా వచ్చిన యేసయ్య దీవెనలు ఇక్కడున్న వారందరి పైన దీవెన వర్షం వలె మన మీద కురియునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనం చదువుకున్నటువంటి శ్రేష్టమైన బలమైనటువంటి మాట, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టెదవనెను. దేవునికి స్తోత్రం. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట అని అర్థం. పరలోకములో దేవుని ఆరాధించడానికి ఎవరున్నారు? ఎవరున్నారు? నిత్యము దేవుణ్ణి ఎవరు ఆరాధిస్తారు పరలోకంలో? దేవదూతలు ఆరాధిస్తారు, మహాదేవదూతలు ఆరాధిస్తారు, కెరూబులు సెరాపులు అనబడినటువంటి వారు ఆరాధిస్తారు. అలాగే ఇరవై నలుగురు పెద్దలు కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుటని అర్థమని ఇప్పుడే చెప్పారు. మరి పరలోకములో ఆరాధన లేదని దేవుడు భూలోకానికి వచ్చారా? వినేవాళ్ళు వినాలి, వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు, వచ్చేవారు వస్తుంటారు, వినాలి. అమ్మ, పరలోకములో ఆరాధన లేదని దేవుడు వచ్చారా? లేదు లేదు. పరలోకములో దేవునికి ఆరాధన ఉంది. కానీ ఈ భూమి మీద దేవునికి దూరమై పాపములో పడి నశించిపోతున్న మనలను రక్షించాలని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మానవ శరీరాకారముతో ఈ లోకానికి దిగి వచ్చారు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపరదామా? హల్లెలూయా. దేవుడు వచ్చింది ఎందుకు? మనలను మన పాపముల నుండి రక్షించడానికి. హల్లెలూయా.
మన పాపము నుండి రక్షించడానికి ఈ భూమి మీద అట్టి అధికారము ఒక్క దేవాతి దేవునికి, అంటే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారికి తప్ప మరెవ్వరికి కూడా మనల పాపము నుండి రక్షించగలిగిన అధికారము లేదు. ఎందుకంటే ఒకరిని పాపము నుండి ఇంకొకరు రక్షించాలంటే వారు ఏమై ఉండాలి? పాపము లేని వారై ఉండాలి, పరిశుద్ధుడై ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు? పరిశుద్ధుడు. అందరు చెప్పాలి, ఎవరు? పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం. ఆ యొక్క పరిశుద్ధుడే మన కొరకు భూలోకానికి వచ్చేటప్పుడు పరలోకము నుండి ఏం తెచ్చారు చెప్పాలి? రక్షణ తెచ్చారు. ఇది ఏ పండుగ తెలుసా? రక్షణ పండుగ. మీలో ఎంతమంది ప్రభువుని ఇంకా అంగీకరించకుండా బాప్తీసం తీసుకోకుండా ఎంతమంది ఉన్నారు? చేయి చూపించండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఇంకా బాప్తీసం తీసుకోలేదయ్యా, త్వరలో తీసుకుందాం అనుకుంటున్నాను అన్న వాళ్ళు చాలా బహు తక్కువ మందే ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట చెప్తాను, అప్పుల్లో ఉండి కువైట్ వెళ్ళి లక్షలు సంపాదించుకుందామని వచ్చారేమో. ఆ లక్షలు ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, కానీ ఆ లక్షల కంటే విలువైనది విలువైన రక్షణ. హల్లెలూయా. ఈ దేశము నుండి మరలా మీరు తిరిగి వెళితే రక్షణతోనే వెళ్ళాలని ప్రభు ఆశపడుతున్నారు. హల్లెలూయా. ఎన్నో క్రిస్మస్లు వచ్చాయి, ఎన్నో క్రిస్మస్లు వెళ్ళిపోయాయి. చాలామంది రక్షణను వాయిదా వేస్తూ ఉంటారు. మరి రక్షకుడు వచ్చింది ఎందుకు? ఏమివ్వడానికి చెప్పండి? రక్షణ ఇవ్వడానికి. ప్రభు తెచ్చిన రక్షణ మీలో ఎవరైతే పొందుకోలేదో ఈ రెండు వేల ఇరవై నాలుగులో కానీ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కానీ ఖచ్చితంగా మీరు రక్షణ పొందాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ఈ మాటలు నేను మీకు తెలియచేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రింద మరొక మాట ఏంటంటే ఇరవై రెండవ వచనం, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఏం పేరు? ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటండి? నేను చెప్తాను, మీరు చెప్పండి. ఇమ్మానుయేలు అను మాటకు, ఈ మాట నాతో చెప్పండి. ఇమ్మానుయేలు అను మాటకు చెప్పట్లేదు మీరు, మీకంటే అంగన్వాడీ పిల్లలే బాగా చెప్తారు. హల్లెలూయా. ఇమ్మానుయేలు అను మాటకు దేవుడు మనకు తోడని అర్థము. ఆమేన్. మనకెవరు తోడు? కువైట్లో ఉన్న మనకెవరు తోడు? అమ్మ నాన్నని, కుటుంబాన్ని, పిల్లల్ని అందరినీ వదులుకొచ్చిన మనకెవరు తోడు? ఈ రోజు వరకు ఎవరు తోడుగా ఉన్నారు నీకు? నీ బాధల్లో ఎవరు తోడై ఉన్నారు? నీ కష్టాల్లో ఎవరు తోడై ఉన్నారు? నీ ఒంటరితనములో ఎవరు తోడై ఉన్నారు? నువ్వు బలహీనురాలైనప్పుడు ఎవరు తోడై ఉన్నారు? నువ్వు శ్రమల్లో కూరుకుపోయినప్పుడు ఎవరు తోడై ఉన్నారు? చెప్పండి. తోడై ఉన్న యేసయ్యకు బిగ్గరగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దామా?
హల్లెలూయా. ఈ దేశం కాని దేశములు ఎంతమంది తెలుగు ప్రజలమైన మనము అందరినీ వదులుకొచ్చి ఇక్కడ ధైర్యంగా బ్రతుకుతున్నామంటే ఎవరిని బట్టి చెప్పాలి? మనకు తోడై ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని బట్టి. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి దేవునికి హల్లెలూయా చెప్తాం. హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొడదామా? Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, merry happy Christmas, happy merry Christmas, happy merry merry happy happy merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా. దేవుడు మనకేమై ఉన్నారు? ఒకటి రక్షకుడై ఉన్నారు, రెండవదిగా ఇమ్మానుయేలు దేవునిగా తోడై ఉన్నారు. జీవితకాలమంతయు రాకడ పర్యంతము ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడయుండునుగాక. ఇమ్మానుయేలు దేవుడు మీకు తోడయుండునుగాక. మీ కుటుంబాలకు తోడయుండునుగాక. మీ బాధల్లో మీకు తోడయుండునుగాక. మీ శ్రమల్లో మీకు తోడయుండునుగాక. రెండు వేల ఇరవై నాలుగు క్రిస్మస్లో దేవుడు మీ బాధలన్నీ తీర్చునుగాక. మీ రుణభారాలన్నీ తీర్చునుగాక. మీకు సంపూర్ణమైన ఆరోగ్యము దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
జీవంగల దేవుని సంఘం తరపున ఈ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాము. ప్రార్థన చేసుకుందాము. మహాగణుడైన తండ్రి, మహోన్నతుడుగు మా దేవ, మీ మహిమ కలిగిన దయ కలిగిన కృపగల నామము కొరకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. మీ అపరంజి బంగారు పాదములకు అనంతకోటి నమస్కారములు తండ్రి. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో జరిగిన క్రిస్మస్ పండుగల్లో మేమందరం ఏకీభవించటానికి, పాటలు పాడి స్తుతించటానికి, మా కొరకు రక్షకుడిగా మీరు వచ్చి ఉన్నారని గొప్ప వర్తమానం వినడానికి మీరు సహాయం చేస్తున్నందుకు వందనాలు. కువైట్ దేశంలో ఎంతోమంది ప్రజలు ఈ రోజున సెలవు లేక రాలేకపోయారయ్యా. కానీ మా అందరికీ పండుగలో పాలు పంపులు పొందే భాగ్యము, అటు అదృష్టము, మీ సన్నిధిలో ఆరాధించే ధన్యత మీరు దయచేసినందుకు స్తోత్రాలు. అలనాడు పరలోకమునుడు దేవత దిగివచ్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దూతలు ప్రకటించిన రీతిగా ఈ క్రిస్మస్లో ఏకీభవించిన వారందరికీ నెమ్మది, సంతోషం, సమాధానం, ఆనందము, కృపాక్షేమములు కలుగు చేసి మరలా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగే క్రిస్మస్ పండుగ పర్యంతం బిడ్డలకు వారి కుటుంబాలకు మీ సన్నిధి తోడి నడిపించి ఘనమైన కార్యాలు జరిగించి జీవంగల దేవుని సంఘ పరిచర్యలను నానాటికి ఆశీర్వదించి ఈ కువైట్ దేశంలో ఉన్న తెలుగు ప్రజలను, ప్రపంచ దేశాల్లో ఉన్న వారందరినీ, దైవ సేవకులను, పరిచారకులను, అభిషక్తులను ఆశీర్వదించి నీ పని కొరకు వాడుకుని మహిమనందమని మా కొరకు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చిన నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట అడిగి ప్రార్థించి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. సృష్టికర్త మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షణకర్త యేసు క్రీస్తు వారి కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ తండ్రికి ఆదరణయు, త్రియేక దేవుని దీవెని చేసిన ప్రార్థనకును జరిగిన ఆరాధనకును సర్వ పరిశుద్ధులకును మనకు మన కుటుంబాలకు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ రాకడొచ్చు పర్యంతము ఆయన సిలువ కృపాసన దీవెన మనందరికీ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Happy Christmas, Merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా.